ఎకటాలుగా ఉందా? అరిచేత్తో కొట్టానంటే వెళ్ళి అవతల వలసలో పడతావు ఏటనుకుంటున్నావా?
పడతానే, దానికేటుంది. ముందు కడుపులోకి ఇంత తిండి అట్టడానికి చూడు. వండుకోవడానికి రోజు నీ కాడ దండుకోవాలంటే మా సెడ్డ సికాగ్గా ఉంది.
ఉంటది.
నెల సామాన్లు ఒక పాలు నా మొఖాన్ని ఒడేయకూడదా?
వాడేస్తే ఏరేసుకొస్తుంది. ఒకే పాలు నెల సామానంతా వాడేస్తే మాకు తెలదేటి సగం సామాన్ అమ్మగారు ఇంటికి వెళ్ళిపోతుందని. ఇంక రోజు మాకు పస్తే.
తెగిచ్చేసినావులే.
కొట్టు ఎండు మిరపకాయ చారులోకి,
ఇదేటిది?
ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ. అన్నట్టు ఇదిగో చెప్పడం మర్చిపోయాను, ఈవేళ మధ్యాహ్నం భోజనానికి నేను రావట్లేదు, నీ ఒక్కతిగా ఈ పిడికిడి బియ్యం సరిపోతాయా?
ఏటిది? అన్నం వండుకోవడానికా, అత్యంతలు చల్లుకోవడానికా? మా గొప్ప ఎగటాలుగా ఉందా నీకు?
పోలేగానే మన ఇంట్లో అనరమ్మ రమణమ్మ ఇంట్లో ఆ అత్త కతికే రాదా ఈ పూటకి?
ఏటి మాట? ఆవిడ ఇల్లు అద్దెకిచ్చిందా, నేను అల్లుండి చేసుకుందా? ఆ కొంపలంపటా ఈ కొంపలంపటా తిరిగి అడుక్కు తినమండానికి నీకు సిగ్గేయటం లేదేటి?
ఊరికే ఐడియాకి.
గేదెవరిదిరా నా ఇంటి ముందు పేడేసిందే?
అదుగో గంటల్లారీలాగా గణ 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 మోగుతూ వచ్చేసినదిగా. కూడెడతాదేమో, ఎల్లి అడుగు.
అయ్య బాబోయ్, గోప కొయ్యమంటది.
రే పెద్దాడా, నీ పెళ్ళాన్ని కాఫీ పట్టరమను.
అమ్మా. ఏమే వినపట్లేదా? అమ్మ కాఫీ తెమ్మంటుంది.
ఆ ఏం సత్తిగా, శనివారం వస్తా అన్నావు, అప్పుడే వచ్చేసావే?
అమ్మా శనివారమే వద్దాం అనుకున్నానమ్మా, కానీ అప్పుడు దాకా హేమమ్మ గారి కోసం తెచ్చిన సరుకు ఉండదో ఉండదని భయం వేసి ఇప్పుడే వచ్చేసాను. అవునమ్మా, హేమమ్మ గారు కనబట్టలేదు, ఇంట్లో లేరా అమ్మా?
ఉంది అమ్మా హేమా.
వస్తున్నానమ్మా.
రండమ్మా రండి,
ఏం సతీ, కొత్తవేం తెచ్చావు?
చాలా తెచ్చానమ్మా మీకోసం. చార్మినార్ గల్లీకెళ్ళి చార్మినార్ చమ్కీల గౌను, ఊర్మిళ ఉత్తిత్తి మిడ్డి కూడా తెచ్చానమ్మా.
ఇంకా నయం, షకీలా చిరిగిన చడ్డీ తెచ్చానలేదు.
అలాంటివేం వద్దు, కానీ చుడిదార్స్ ఉంటే చూపించు.
అదేటమ్మా, పట్నంలో చదువుకునే మీరే బోణి చేయకపోతే ఇంక ఈ సరుకంతా ఈ ఊళ్ళో ఎవరు కొంటారమ్మా?
అంటే ఏంట్రా, నీ బోని కోసం నా కూతురు ఇప్ప తీసుకుని తిరగమంటావా?
అమ్మమ్మమ్మ, అంత మాట నేను ఎలాగంటానమ్మా?
ఎటకారాలు చేయకుండా 1 2 పూసుకొని అది అడిగింది చూపించు.
అట్లే.
అత్తయ్య కాఫీ.
నీ యవ్వా! ఏరా, కనీసం కాపీ కూడా చేయడం చేత కాదు, దీంతో 3 సంవత్సరాల నుంచి కాపురం చేస్తావా? ముండా సచ్చినోడా, ముండా సచ్చినోడా.
ఏమే నీ అబ్బా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఒళ్ళు దగ్గరెట్టుకుని పని చేసుకోమని? పోలాపటికి మళ్ళా చేసి తీసుకురా.
నువ్వు చూపించా.
ఏంటి రమణమ్మ గారు ఏం చేస్తున్నారు?
ఏం పంతులు, నీ కళ్ళేమైనా దొబ్బాయా? కనబడట్లా? బట్టల మూట బట్టలు కొంటున్నావు.
అదే చేత్తో మా ఇంటి దానికి కూడా 4 జాకెట్ గుడ్లు తెస్తారని.
అంటే ఏంటి నీ ఉద్దేశం? నన్ను జాకెట్టు లేకుండా ఉన్నాను అనుకుంటున్నావా? ఇదిగో కావాలంటే.
ఏమయ్యా పంతులు, నీకేమైనా బుద్ధి ఉందా? ఇట్లాంటి అనుమానం ఏదైనా ఉంటే ఇంట్లో చూసుకోవాలి కానీ రోడ్డు మీద ఏమిటి దుకాణం? ముందు దాని దుకాణం ముయ్యమను.
నాకు ఎంత వస్తుందని.
దిగాలి దిగాలి దిగాలి.
అలా చూస్తారా?
నీకు తెలుసు కదరా
మొన్న జరిగిన సంగతే కదా.
నిన్నే.
Excuse me, excuse me.
ఏంటి?
ఏం లేదు, మీ పళ్ళు చాలా బాగున్నాయండి.
అయితే ఏం చేస్తావు?
అయితే ఏం లేదు, మీరు ఒప్పుకుంటే ఒకసారి టచ్ చేద్దామని అనుకుంటున్నాను.
ఖర్చు అవుతుంది.
ఎంత?
1000.
అయ్యా ఇదిగోండి 500.
ఏంట్రా?
ఇది 500 రూపాయలు వాచ్ అండి. ఇప్పుడు టచ్ చేస్తాను.
ఆగు. టచ్ చేయి. తొందరగా చూడు, బస్ వస్తుంది. ఎంతసేపు చూస్తావు?
ఏంద్రా మాస్టర్ ఉప్పలకు పాడుతున్న వాళ్ళ ఆవిడతో?
ఆ సంగతి అలా ఉంచు, ఇప్పుడు నేను ఆడతా ఆడుతా అచ్చు బొమ్మ. పదండి. నమస్కారం మాస్టర్.
అక్కడి నుంచి కూడా ఎట్టొచ్చి నమస్కారం.
అదేంటి మాస్టర్ అలా అంటారు?
వచ్చుని ఉరితే కానీ కుక్క పెచ్చు నాకదని కాలేజీలో అడిగినా ఎట్టరు, కానీ ఇక్కడ లేడీస్ కనపడేసరికి ఎగేసుకొచ్చేసి ఎట్టేస్తారు నమస్కారం.
అది కాదు మాస్టర్, నేను చెప్పేది.
మావా, ఆమదాల వలస వచ్చింది, చీర విప్పుతుందేమో, నా చొక్కా చిరిగిపోతుందిరా. ముందు ఆ పని చెయ్యి, చొక్కా చిరిగిపోతే మీ అమ్మ తాట తీసేస్తుంది.
అరే నేను చెప్పిందే జరిగింది.
ఆడేంటంటున్నాడు?
వాటితో మీకెందుకు మాస్టర్, మీరు వెళ్ళండి.
ఆడేంటంటున్నాడు?
ఇప్పుడు
మాస్టర్ నేను చెప్పేది.
ఆడేంటంటున్నాడని
ఏమనుకుంటున్నారో నాకు తెలుసునే.
ఏమనుకుంటున్నారు?
నన్ను జాకెట్ లేకుండా ఉన్నాను అనుకుంటున్నారు అంతేనా?
ఎదవ సచ్చినాడా, ఎదవ సచ్చినాడా. పండగ కదా అని కొత్త సొక్కా కుట్టిస్తే తీ సంకరేసుకుని తిరుగుతున్నావేంటి? ఏయ్, చొక్కా ఏయ్. ఏయ్, ఈ ఎలమంచిలి రమణమ్మ పరువు జాతరలో తీస్తున్నావేట్రా? చొక్కా ఏయ్ ముందు. అది
కావాలంటే చూసుకో.
ఏమయ్యా పంతులు, ఇల్లు రోడ్డు చివరికి జాతర కూడానా?
ఏం చెప్పనమ్మా?
ముందు దుకాణం మూయమను. తీసుకెళ్ళు.
అలాగేనమ్మా.
ఇంటికి తీసుకెళ్ళు.
నడవది. నిన్ను గదిలో తాళం పెట్టేస్తాను.
ఈ సీతయ్య ఎవడి మాట వినడురా, ఎవరిని పట్టించుకోడు. పట్టించుకున్నా వినడు, విన్నా పట్టించుకోడు. ఖమోష్!
ఎవరు మాట్లాడలేదు సార్.
ఇప్పుడు నువ్వు మాట్లాడేవు కదా. వెళ్ళండి, చెట్లు పుట్టలు చేమలు ఆకులు ఒక్కలు అన్నీ వెదకండి. ఎవరినీ వదలొద్దు, ఒక్కడిని కూడా వదలొద్దు, అందరినీ తీసుకురండి. వెళ్ళండి.
Yes sir.
ఆగండి. వాళ్ళ అమ్మ అయ్యల పేర్లు చెప్పి తప్పించుకోవడానికి చూస్తారు, కానీ వదలొద్దు. వెళ్ళండి.
Yes sir.
ఆగండి. రాజకీయ నాయకుల పేర్లు చెప్పి మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తారు, కానీ సీత ఎవడి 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 మాట వినడని వాళ్ళకి చెప్పండి. వెళ్ళండి.
Yes sir.
ఆగండి.
సార్ మమ్మల్ని వెళ్ళనివ్వండి సార్, వాళ్ళందరూ వెళ్ళిపోతారు.
అయితే వెళ్ళండి. సీతయ్య. ఏరా, మీ ఇద్దరు వెళ్ళారండి. Come here. ఏరా, ఇంత పెద్ద పార్క్ ఉండగా ఆ మూల కూర్చుని ములుక్కుంటున్నారేంట్రా కారణము?
అది కాదు సార్, అక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాం.
దేని గురించిరా? ఇంటి గురించా, ఒంటి గురించా, పడగటింటి గురించా, దేని గురించి?
నేను ప్రేమించకపోతే చేస్తానంటున్నాడండి.
చస్తానంటున్నాడా? వాడి చావలా ఉంచు. వాడు పిచ్చి పిచ్చిగా రెచ్చిపోయి ఆ మొక్కల తోట నిన్ను ఎక్కువగా ప్రేమించేశాడు అనుకో, నీ కడుపుస్తే మీ అమ్మా నాన్న చావడం ఖాయం. ఏ డౌటా? డౌటా? ఎద్దవ్వా, తెలుగు నీగ్రోలాగా జుట్టు ఒకటి మళ్ళీ నడికి ఎక్కింది దీపో. నెక్స్ట్. ఏరా, నీకు మూతి మీద మేసం ఇంకా పూర్తిగా మొలవలేదు, దానికి పైటేసుకునే వయసు ఇంకా రాలేదు. ఏంట్రా మీ ఇద్దరికి రొమాన్స్?
అది కాదు సార్.
ఏడికాదు ఏడికాదు
ఇంకెప్పుడు దొరకం సార్.
ఓసి నీ దుంపదగా, ఇంకెప్పుడు దొరకం సార్ దొరకం సార్ అంటున్నావు, కానీ చెయ్యం సార్ చెయ్యం సార్ అంటే
Please sir.
కమాన్, నీ సంగతి ఏంట్రా?
Sir sir sister sir.
సిస్టరా అంటే నర్సా? ఏ హాస్పిటలరా? అలా అయిపోయావేంట్రా? సెంటిమెంట్కి యాంటీ సెంటిమెంట్ పోస్తున్నావా? సీతయ్య ఎవరి మాట వినడు, వీళ్ళ కూడా చెప్పే కిందంట్రా. రండి.
సార్ మేము ప్రేమికులం, మా ప్రేమ సాక్షిగా ఈ జెండా. మా యూత్ తలుచుకుంటే మీరేమవుతారో తెలుసా?
ఏమవుతావురా? సినిమా డైలాగులు చెప్తున్నావా నాకు? ఈ జెండా ప్రేమ కథలు మానేసి కెరీర్ మీద దృష్టి పెట్టండి రా, పైకి వస్తారు. దీపో. కమాన్. నువ్వేంట్రా?
అనవసరంగా చేయి చేసుకోకు. మా బాబా ఏసీపీ తెలుసా?
అయ్యి బాబోయ్, నువ్వు ఏసీపీ కూతురువా?
అవును.
అంటే నేను నేనేం చేయకూడదా? కొడితే ఏం చేస్తావా? Useless fellow. ఎవరైనా సరే నాకు లెక్కలేదు. ఈ సీతయ్య ఎవరి మాట వినడు, పట్టించుకోడు. ఎక్కిందండి వీళ్ళు కూడా దీపో.
అరే టైం అయింది, మ్యాచ్ స్టార్ట్ అయి ఉంటది. అరే golden baby, golden baby. Good morning madam.
Very very good morning. Please sit down.
Thank you madam.
క్యా గర్భిణా భీ high.
Look students, my name is Miss Bangaru Papa. Is it clear?
Yeah.
ఇంకా మిస్సేనా?
నీకు డౌటా?
చూస్తే అలా అనిపించట్లేదురా.
నేను మీ ఇంగ్లీష్ లెక్చరర్ని కాబట్టి ఇంగ్లీష్ లోనే మాట్లాడతాను, ఇంగ్లీష్ లోనే టీచ్ చేస్తాను. Is it clear?
మనం తెలుగు వాళ్ళం, తెలుగే నేర్చుకుందాం, తెలుగే మాట్లాడదాం. పేపర్లో, టీవీల్లో, రేడియోలో నాయకులు తెలుగు మాట్లాడమంటే అదేంటి మేడం మీరు ఇంగ్లీష్లో మాట్లాడతారంటారు?
అందుకే ఈ ఒక్కరోజు మీకోసం నేను తెలుగులోనే మాట్లాడతాను. రేపటి నుంచి ఓన్లీ ఇంగ్లీష్ నా కోసం. Is it clear?
Yes madam, it is very clear.
ఒక్కొక్క స్టూడెంట్ పరిచయం చేసుకోండి. First ladies.
Elamanchili Hema, Sitarampuram, district first.
Very good. ఆ ర్యాంక్ అలాగే కంటిన్యూ చేయి. ప్రేమ దోమ అని చెప్పి నీ చక్కని చదువుని పాడు చేసుకోకు. Next.
Karri Aishwarya Lakshmi, Rajahmundry, third class.
ఇంటి పేరు ఒంటి పేరు బాగానే కలిసి.
Next.
Minda Priya, second class, Rajahmundry.
Next. Bye students.
Thank you madam.
రే డ్రీమ్ లో ఉన్నావా? కంటిన్యూ చేయి, మేము బయలుదేరుతాం. పదరా.
అప్పుడే.